శివోహం, ఓం నమః శివాయ. మనము ఈ కార్తీక మాసంలో అవకాశం ఉంటే నెల రోజులు లేదా విశేషమైన పర్వదినాల్లో మాత్రమే స్నానాలు ఆచరిస్తాం, దీపారాధనలు ఆచరిస్తాం, అలాగే దేవాలయానికి వెళ్ళి రకరకాలుగా పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అయితే ఈ పుణ్యమంతా కూడా మనకి ఎలా వస్తుంది అంటే కనుక, ఈ నెల రోజులు కూడా మనం ఆచరించినటువంటి స్నానాలు అవ్వచ్చు, ఆలయ ప్రదక్షిణాలు అవ్వచ్చు, నలుగురికి చేసినటువంటి అన్నదాన కార్యక్రమాలు అవ్వచ్చు, లేదా అయ్యప్ప భజనలు అవ్వచ్చు. ఈ పుణ్యమంతా కూడా మనకి ఎలా ప్రాప్తిస్తుందంటే బ్రాహ్మడికి స్వయం పాకం ఇచ్చిన తర్వాత మాత్రమే మనకి ఆ యొక్క పుణ్య ఫలితం వస్తుంది. అలాగే ఈ నెల రోజుల్లో ఇంచుమించుగా చాలామంది అందరూ కూడా మీ మీ గోత్రనామాలతో మీకు సమీపంలో ఉన్నటువంటి శివాలయాల్లో దీపారాధన చేస్తూ ఉంటాం, ఎంతో పుణ్య కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. ఇలాగా ఈ పుణ్య ఫలితం అంతా కూడా బ్రాహ్మడికి స్వయం పాకం ఇవ్వటంలో మనకు ప్రాప్తిస్తుంది. మరి స్వయం పాకం ఇవ్వటం అంటే అందులో ఏమేమి ఇవ్వచ్చు అంటే కనుక, మనం ఈ నెల రోజుల్లో ఏవేవైతే తిన్నామో, ఏవేవైతే తినబోతున్నామో, అనగా కేవలం మంచి మాత్రమే, అనగా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా మనం బ్రాహ్మడికి ఇచ్చేటటువంటి వస్తు రూపంలో ఇచ్చేటటువంటి ద్రవ్యమే స్వయం పాకం అంటాం. 2 విస్తరాకులు బియ్యము, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ, నూనె, నెయ్యి, పాలు, పెరుగు, చింతపండు, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇలా మనకి తోచిన విధంగా బ్రాహ్మడికి స్వయం పాకం ఇచ్చినప్పుడే మనం ఈ కార్తీక మాసంలో నెల రోజులు కూడా పూజ చేసినటువంటి ప్రతి పుణ్య ఫలితం కూడా మనకి బ్రాహ్మడికి స్వయం పాకం ఇవ్వటంతోనే వస్తుంది.